హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉగాది రోజు ఇలా చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు విశేష ధన ప్రాప్తి కలుగుతుంది. ఉగాది అనేది హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజు జరుపుకునే పండుగ. హిందూ క్యాలెండర్ నెల చైత్రమాసం మొదటి రోజు. సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. 2024లో ఉగాది ఏప్రిల్ 9వ తేదీన మంగళవారం రోజున వచ్చింది. ఈ క్రోధినామ సంవత్సరం వేళ శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదే రోజు నుంచి చైత్ర నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఉగాది రోజు ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన విధానం పాటిస్తే సంవత్సరం మొత్తం ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడొచ్చు. ముక్కోటి దేవతల అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపచేసుకోవాలంటే ఉగాది రోజు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది రోజు ఎవరైనా సరే ఉదయం నిద్ర లేచిన తర్వాత దంతధావనం చేసుకొని పళ్ళు కడుక్కొని ఆ తర్వాత స్నానం చేయడానికి ముందు ఒక ప్రత్యేకమైన విధానం పాటించాలి. ఆ విధానం ఏంటంటే, మీ ఇంటి ముందు భాగంలో ఒక కర్ర తీసుకొని ఆ కర్రను పాతిపెట్టాలి. అపార్ట్మెంట్లో ఉంటున్న వాళ్ళైతే కుండీలో మట్టి పోసి మట్టిలో కర్రను పాతిపెట్టండి. పల్లెటూర్లలో సొంత ఇల్లు ఉన్న వారి ఇంటి ముందు ఖాళీ ప్రదేశం ఉంటే ఆ ఖాళీ ప్రదేశంలో మట్టి తీసి ఒక కర్రను పాతిపెట్టండి. ఆ కర్రకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆఖరికి కర్పూరంతో హారతి ఇవ్వాలి. కర్పూర హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ కార్యాన్ని బ్రహ్మధ్వజము లేదా ఇందిరాధ్వజం అనే పేరుతో పిలుస్తారు. ఇలా ఎవరైతే ఉగాది రోజు ఇంటి ముందు ఒక కర్రను పాతి ఆ కర్రకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి కర్రకు హారతి ఇస్తారో వాళ్ళ ఇంట్లోకి ముక్కోటి దేవతలు ప్రవేశిస్తారు. ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. అన్ని సమస్యల నుంచి బయటపడచ్చు. దీనినే ప్రతి గృహ ధ్వజారోహణం అనే పేరుతో పిలుస్తారని శాస్త్రాలలో చెప్పడం జరిగింది. కాబట్టి ఉగాది రోజు తప్పకుండా ప్రతి గృహ ధ్వజారోహణం అనే పేరుతో ఈ ప్రత్యేకమైన విధానాన్ని ఆచరించాలి. ఉగాది మర్నాడు ఆ కర్రను మళ్ళీ తీసివేసి ఎక్కడైనా ఉంచుకోవచ్చు. ఈ విధానాన్ని పాటిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇలా ఇంటి ముందు కర్రను పాతిపెట్టిన తర్వాత ఒంటికి నువ్వుల నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేయాలి. దీన్నే తైలాభ్యంగన స్నానం అంటారు. శరీరం అంతా నువ్వుల నూనె రాసుకొని ఉగాది రోజు తల స్నానం చేస్తే మీకు ఉన్న దరిద్రం మొత్తం పోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలా స్నానం చేశాక ఉగాది రోజు సర్వదేవతలను దవనంతో పూజించాలని శాస్త్రాలలో చెప్పారు. అంటే ఇంట్లో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ప్రమిదలో దీపారాధన చేసుకున్నాక దవనం దేవతల చిత్రపటాల దగ్గర ఉంచండి.
లేదా పుష్పాల మధ్యలో దవనం కట్టి ఆ పుష్పాల మాలలు దేవతలకు అలంకరించండి. ఇలా మీ ఇంట్లో ఉన్న చిత్రపటాలకు దవనం అలంకరిస్తే సర్వదేవతల అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఉగాది రోజు పూజ చేసేటప్పుడు లక్ష్మీ, గణపతి, సరస్వతి ఈ ముగ్గురు ఉన్నటువంటి చిత్రపటానికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి మల్లెపూలు అలంకరించండి. అలా చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ, గణపతి, సరస్వతి విశేషమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి సులభంగా లభించడంతో పాటు విశేష ధన ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.